హలో అశోక్, ఎంతసేపు అవుతుంది నువ్వు వచ్చి?
కవిత, నేను వచ్చి చాలాసేపు అయింది.
అయితే నా కోసం నువ్వు చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నావన్నమాట.
అలా ఏం లేదు కవిత, నేనే నిన్ను చూడాలని కాస్త త్వరగా వచ్చాను.
అశోక్, అవును, నువ్వు ఆ జాబ్లో జాయిన్ అయ్యావా? ఇంతవరకు ఏం చేస్తున్నావు? ఎలా ఉంది నీకు ఆ జాబ్?
కవిత, నా భరతమాత రుణం తీర్చుకునే అవకాశం వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
అశోక్, ఆ జాబ్లో నువ్వు ఎదురులేని సింహ స్వప్నంలాగా వజ్రాయుధంలాగా తయారయ్యి అవినీతిని అరికట్టాలి. నీ లక్ష్యాన్ని మాత్రం అసలు వదులుకోకు.
తప్పకుండా కవిత, నా తల్లిదండ్రులు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా సమరంలోకి దిగిన సైనికుడిలా, దేశం కోసం పోరాడే పౌరుడిలా నా ప్రాణాలు పణంగా పెట్టైన ఈ రాక్షస బారిన నుండి నా రాష్ట్రాన్ని కాపాడుకుంటాను.
అది సరే అశోక్, నువ్వు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అన్నావు. ఆ అమ్మాయికి నీ ప్రేమ విషయాన్ని చెప్పావా?
లేదు కవిత, చెప్పాలని మనసులో ఉంది కానీ చెప్పక తను ఏమనుకుంటుందని చాలా భయంగా ఉంది.
ఎందుకు అశోక్ భయం? అసలు నువ్వు నీ ప్రేమ విషయాన్ని అమ్మాయికి చెప్తేనే కదా తనకి ఇష్టమో కాదో చెప్పేది.
నిజమా కవిత?
అవును అశోక్. సరే అశోక్, నాకు అర్జెంట్ పని ఉంది. ఈసారి వచ్చినప్పుడు నీ గురించి తన గురించి అంత వివరంగా తెలుసుకుంటాను. మరి నేను వెళ్ళొస్తాను.
ఓకే కవిత. కవిత, నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది, మనువాడాలనుకుంటుంది మరెవరినో కాదు కవిత, నిన్నే.
I love you Ashok, I love you so much.